పూరి పిండిని మామూలు వాటర్తోనే కలిపేసి, సాల్ట్ నీళ్ళతో కలిపేసి పూరి పిండిని పక్కన పెట్టండి. మూత పెట్టేసి ఉంచేద్దాం. కావాల్సిన బంగాళదుంపలను ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయని పచ్చిమిరపకాయని కూడా కట్ చేసి ఉంచేసుకుందాం. పూరీలోకి కర్రీ తయారు చేయటం చూద్దాం. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని దాంట్లో మనం ఆల్రెడీ పోపులకి కావాల్సినవి అంటే ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, పల్లీలు ఇవి వేసి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇవి ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఐటమ్స్ కూడా వేద్దాం వన్ బై వన్. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిన తర్వాత చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇవి కూడా ఒకసారి ఫ్రై అవనిద్దాం. తర్వాత ఆనియన్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆనియన్స్ తర్వాత ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత టమాటా అలాంటివి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో తినరు కాబట్టి నేను టమాటా వేయట్లేదు. అంటే ఈ కర్రీలో టమాటా వాళ్ళకి ఇష్టం ఉండదు, సో సో నేను వేయట్లేదు. ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఉంచుదాము. ఉంచిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, ఇవి నీళ్లు తీసేసి మనం ఈ పొటాటోస్ను కూడా ఇందులో వేసేద్దాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ రానివ్వండి. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఆ పొటాటోస్ వేసుకుందాం. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవి నీళ్లు తీసేసి మనం వేసేయాలి. అయితే కొంతమందికి ఇలా కర్రీలో ముక్కలు తినడం ఇష్టమే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండని వాళ్ళకి కొన్ని ఇలాగా చితిపేయండి, కొన్ని ఇలా చితిపేస్తే బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం దీంట్లో చాలామంది నీళ్ళల్లో శనగపిండి కలిపి వేస్తారు కదా, అయితే నేనేం చేస్తానంటే వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, దీన్ని మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి ఇలా మిక్సీ పట్టేసి పొడి చేసేసుకున్నాను. పొడి చేసేసుకుని దీనికి కూరకు కావాల్సినంత సాల్ట్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూర కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు సాల్ట్ కూడా సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నాము.
ఒక చిటికెడు పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం మళ్ళీ కర్రీని అంతా కలిపేద్దాము. అయితే ఇప్పుడు మనం ఇలా పొడి చేసి పెట్టుకున్న పుల్ల శనగపప్పు, అదే వేయించిన శనగపప్పు కూడా అంటారు, దాంట్లో నీళ్లు పోసి పోసేసి దీన్ని మొత్తం పిండిని ఇలాగా కలిపేసుకుందాం. ఉండలు లేకుండా ఇలా కలిపేసుకొని ఈ పిండిని మనం ఈ కర్రీలో వేసేయటమే. సో ఇప్పుడు మళ్ళీ మొత్తం కూర అంతా కలిపేసుకొని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం పూరీలో సర్వ్ చేసేసుకోవటమే. సో పూరీ కూర రెడీ అయిపోయింది. ఈ ఫ్లేవర్ కూడా మీరు ఒకసారి టేస్ట్ చూడండి. అస్తమానం శనగపిండి లేకపోతే ప్లెయిన్ కన్నా ఈ ఇలా ఈ కర్రీ కూడా మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel.